పల్లెవెలుగు బస్సుకు తప్పిన పెనుప్రమాదం. సాంకేతిక లోపంతో మంటలు. ప్రాణాపాయం నుంచి బయటపడ్డ 40 మంది ప్రయాణికులు. ParvathipuramManyam జిల్లా పాలకొండ ఆర్టీసీ డిపోకు చెందిన పల్లెవెలుగు బస్సుకు పెనుప్రమాదం తప్పింది. పాలకొండ నుండి సుమారు 40 మంది ప్రయాణికులతో పార్వతీపురం వెళుతున్న AP 35 Y 4591 number గల బస్సులో ప్రయాణ సమయంలో అకస్మాత్తుగా సాంకేతిక కారణాలతో మంటలు చెలరేగాయి. పాలకొండ మండలం రాజుపేట గ్రామం దాటిన వెంటనే బస్సు టైర్లకు సంబంధించిన డ్రమ్ములు ఒక్కసారిగా పట్టేయడంతో భారీగా పొగలు, మంటలు కనిపించాయి. ఏమి జరుగుతుందో తెలియక బస్సులో ఉన్న ప్రయాణికులు ఒక్కసారిగా భయాందోళనకు గురయ్యారు. బస్సు డ్రైవర్ అప్రమత్తతతో వెంటనే వాహనాన్ని పక్కకు నిలిపివేయడంతో పెద్ద ప్రమాదం తప్పింది. అయితే రాత్రివేళ కావడంతో చీకటిలో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. మహిళలు, వృద్ధులు, చిన్నారులు భయంతో బయటకు వచ్చి రోడ్డుపై నిలిచిపోయారు. సమాచారమందుకున్న ఆర్టీసీ అధికారులు సంఘటనా స్థలానికి చేరుకుని ప్రత్యామ్నాయ బస్సు ఏర్పాటు చేసి ప్రయాణికులను సురక్షితంగా గమ్యస్థానాలకు పంపించారు. ఈ ఘటనలో ఎటువంటి ప్రాణనష్టం జరగకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఈ ఘటనపై ఆర్టీసీ అధికారులు విచారణ చేపట్టినట్లు సమాచారం.